ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారు ఈ కార్తీక మాసం పూర్తి అయ్యేలోపుగా అపర కుబేరులు కాబోతూ ఉన్నారు. కోట్లు గడించే యోగం. ఈ రెండు తప్పులను అసలు చెయ్యకండి. జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, కార్తీక మాసం పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరు ఎటువంటి తప్పులను అసలు చేయకూడదు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనమైతే చెప్పవచ్చు. వృషభ రాశి వారికి కార్తీక మాసం పూర్తయ్యే లోపుగా వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అపర కుబేరులు అయ్యే అదృష్టం మీ సొంతం కాబోతోంది. మీరు ఈ సమయంలో కోట్లు గడించే అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. రెండు తప్పులు మాత్రం మీరు అసలు చెయ్యకండి. మీరు వ్యాపారం చేస్తూ ఉన్నట్లయితే కనుక ఎవరికీ కూడా అప్పుగా ఏ వస్తువును కూడా ఇవ్వకూడదు. అప్పుగా ఎటువంటి వస్తువునైనా సరే మీరు ఇచ్చినట్లయితే కనుక ఆ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీ జీవితంలో కొత్తగా వచ్చినటువంటి వ్యక్తుల మాటలు కూడా మీరు అసలు నమ్మకూడదు. అటువంటి వ్యక్తుల మాటలను నమ్మినట్లయితే కనుక మీరు తప్పకుండా వ్యాపారంలో దెబ్బతినే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మీరు డబ్బు అప్పుగా ఇచ్చే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే ఏదో ఒకటి పూచి పెట్టుకుని మాత్రమే మీరు డబ్బును అప్పుగా ఇవ్వాలి. లేదంటే ఇటువంటి విషయాల్లో కూడా మీరు నష్టపోయే అవకాశాలు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీకు శ్రేయోదాయకమైనటువంటి కాలమే కొనసాగుతుంది. వ్యాపార ధన లాభాలు కూడా మీకు పూర్తిగా యోగిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో స్థిరత్వం అనేది అధికంగానే ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నందున కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. లక్ష్మీ అష్టోత్తరం లాభదాయకం. గ్రహబలం బాగుంటుంది. అనుకూలమైన సమయం కనిపిస్తుంది. కృషి తగిన ఫలితం మీకు దక్కుతుంది. వృత్తి వ్యాపారాలలో గుర్తింపు ఉంటుంది. ఆర్థిక స్థితి మీకైతే పూర్తిగా మెరుగుపడుతుంది. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. కుటుంబ సంతోషం నెలకొంటుంది. స్నేహితుల సహాయం మీకు లభిస్తుంది. భూలాభం లేదా గృహ సంబంధిత కార్యక్రమాల్లో పురోగతి కూడా మీకు పూర్తిగా ఈ సమయంలో కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదు.
గృహ సంబంధిత కార్యక్రమాలలో పురోగతి అధికంగానే ఉంటుంది. ఓం మహాలక్ష్మి నమః అనే జపం మీకు మంగళకరమైన ఫలితాలు అందిస్తోందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి వారి జీవితం అయితే ఈ సమయం అంతా కూడా పూర్తిగా బాగుంటుందండి. మీరు చేసే పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాలి. కొన్ని కొన్ని విషయాల్లో ఈ రాశి వారికి కొన్ని అవరోధాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది కనుక అటువంటి విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటిస్తే మేలు. వృషభ రాశి వారికి కెరియర్ పరంగా ఎటువంటి లక్ష్యాలు అనేవి మీరు పెట్టుకున్నా సరే ఈ సమయంలో వాటిని సాధించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రమోషన్ కావాలన్నా సరే, పెద్ద పదవి రావాలి అన్నా సరే, మీ పనిలో గుర్తింపు పొందాలి అని అనుకున్నా సరే ఇదే సరైన సమయము. ఈ రాశి వారి ఉద్యోగంలో పురోగతి అధికంగా ఉంటుంది. కానీ అప్పుడు మీ యొక్క స్నేహితులు, సహోద్యోగులు, పెద్దలు వీరందరి సహాయం కూడా మీకు చాలా అవసరమవుతుంది. వీళ్ళ సహ సహాయ సహకారంతో మీరు ముందడుగు వేస్తారు. కొన్ని ఆకస్మిక అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. అయితే మీరు కొంచెం జాగ్రత్త వహించాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తూ ఉంటారు. మీ పైన అధికారులతో కొన్ని సమస్యలు అయితే కలగవచ్చు. అందుకని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. మంచి వారితో మాత్రమే స్నేహాన్ని చేస్తే మేలు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి లేదా ఉద్యోగంలో పదోన్నతి కొరకు మీరు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ ఏడాది మీరు కోరుకున్న ఉద్యోగం కానీ పదోన్నతి కానీ లభిస్తుంది. శని మరియు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగాల్లో పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అంతేకాదు ప్రభుత్వ గుర్తింపు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. ఉద్యోగంలో వచ్చే అవకాశాలలో సరైన వాటిని ఎంచుకున్నట్లయితే కనుక తర్వాత మీరు కొన్ని ఇబ్బందులు అయితే గురి కావచ్చు. కనుక మీరు సరైన ఉద్యోగాన్ని మాత్రమే ఈ సమయంలో ఎంచుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఈ వృషభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృషభరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా వీరు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదల అనేది మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారిగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులు. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉంటాయి. వీరు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణము, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలవారిగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు వీరికి ఆహారం, నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరి జీవితంలో మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగానే ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరతారు. మంచి పదవులు పొందే అవకాశం ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు అనేవి అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. ఈ వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. ఈ వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంత చూ చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అంతే విధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుంది అంటే అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారి రోజు లక్ష్మి అనుగ్రహం కొరకు రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాదు శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా చాలా మంచిది. ఈ వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. రోహిణి నక్షత్ర జాతకులు ముత్యం ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.